గుడ్ మార్నింగ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? భూమారావు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. స్క్రీన్ మీద డబుల్ టచ్ ఇవ్వండి. టీ తాగారండి? Ramarao hi hi, good morning, ఎలా ఉన్నారు? బాగున్నారా?
స్క్రీన్ మీద డబుల్ టచ్ ఇవ్వండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. Good morning, good morning Sarvansh hi అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎస్ మేడం గారు, టీ తాగారండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్రతి ఒక్కరు, హైడ్లో ఉండొద్దు ప్లీజ్ అండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Srinu hi Srinu, welcome to our live. Good morning. ఎలా ఉన్నారు? బాగున్నారా? స్క్రీన్ మీద డబుల్ టచ్ ఇవ్వండి, ఛానల్ అయితే సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. తెలుగు విలేజ్ అవునా అండి. గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్ అందరికీ. హైడ్లో ఉండొద్దు ప్లీజ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. గుడ్ మార్నింగ్ అందరికీ. మీరు <clears throat> tea తాగారా మేడం? నాకు టీ అలవాటు లేదండి. మీరు తాగారా Ramarao? Srinu thank you so much. Subscribe చేసుకోండి రామారావు, శ్రీను ప్లీజ్. శర్వాన్ హాయ్ అండి, welcome to our live. Good morning. ఎలా ఉన్నారు? బాగున్నారా? సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి ప్లీజ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎస్ అంటున్నాడు రామారావు. ఇంకా అంత అందరు బాగున్నారా ఫ్రెండ్స్? ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. గుడ్ మార్నింగ్ అందరికీ. టీలు, కాఫీలు, టిఫిన్లు అయినాయా అండి అందరి? గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఎస్ మ్యారీడా మేడం? అవునండి మ్యామ్, మ్యారీడే. గుడ్ మార్నింగ్ అందరికీ, welcome to our live. హైడ్లో ఉండొద్దు, కామెంట్స్ ఇవ్వండి ప్రతి ఒక్కరు ప్లీజ్ అండి. Good morning. మీ హస్బెండ్ టీ అడగరా? మా హస్బెండ్ టీ అడుగుతారు, కానీ నైట్ వచ్చేసరికి లేట్ అవుతుంది, తను లేచేసరికి లేట్ అవుద్ది. తనకి ఇస్తాను కానీ నేను తాగాను కదా. హైడ్లో ఉండొద్దు, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్రతి ఒక్కరు ప్లీజ్. ఛానల్ని అయితే సపోర్ట్ ఇవ్వండి తెలంగాణ అమ్మాయికి. గుడ్ మార్నింగ్ అందరికీ.
ఏమైంది ఫ్రెండ్స్? కామెంట్స్ ఇవ్వండి ప్రతి ఒక్కరు. Good morning. ఎందుకని మరి మీ హస్బెండ్కి అడగ అడుగుతారండి, ఇస్తాను తనకి. నాకు అలవాట్లేదండి టీ. హైడ్లో ఉండొద్దు, కామెంట్స్ ఇవ్వండి ప్రతి ఒక్కరు. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. కామెంట్స్ కామెంట్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. తెలంగాణ అమ్మాయికి సపోర్ట్ ఇవ్వండి. హైడ్లో ఉండొద్దండి ప్లీజ్. అలవాటు చేసుకోనా? ఓకే ఓకే, మీరు తాగారండి? రామారావు good morning. హైట్లో ఉండొద్దు, కామెంట్స్ ఇవ్వండి ప్రతి ఒక్కరు. ఏమైంది ఫ్రెండ్స్? ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్రతి ఒక్కరు ప్లీజ్. గుడ్ మార్నింగ్ అందరికీ. ఏమైంది ఫ్రెండ్స్? కామెంట్ చేయండి ప్రతి ఒక్కరు. తొందరగా జాయిన్ కండి లైవ్లో. తెలంగాణ అమ్మాయే లైవ్ పెట్టింది, తొందరగా రండి.
అవునా రామారావు? Okay okay. నీకు కూడా అలవాటు లేదా టీ? మీ వైఫ్ అలవాటు చేసిందా? ఓకే. ఏమైంది ఫ్రెండ్స్, ఎవరు లైవ్లోకి రావట్లేరు?